ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు డబ్బులు లేకపోతే? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు డబ్బులు లేకపోతే? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు డబ్బులు లేకపోతే? అందరూ కూడా సంపన్న వర్గాలనే పుట్టాలని కోరుకుంటారు. లేకుంటే అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాన్ని ఆలొచ్చు అనుకుంటారు. నువ్వు ఏ కులంలో పుట్టావో నీకు తెలియదు, నువ్వు పుట్టాలని కోరుకున్నావా? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు డబ్బులు లేకపోతే? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు డబ్బులు లేకపోతే? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు డబ్బులు లేకపోతే? అందరూ కూడా సంపన్న వర్గాలనే పుట్టాలని కోరుకుంటారు. లేకుంటే అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాన్ని ఆలొచ్చు అనుకుంటారు.
రాజకీయంగా మీకు గుర్తుపెట్టుకోండి ఒకటే, మీరు దళితులు, మీరు వెనకబడినటువంటి వారు, మీరు షెడ్యూల్ కాస్ట్ వారు, రాజకీయాలు మాకుంటాయి, మాకు పదవులు, మీకెందుకు రా పిచ్చమండా కొడుకులారా కొట్లాట? రాజకీయంగా మీకు గుర్తుపెట్టుకోండి ఒకటే, మీరు దళితులు, మీరు వెనకబడినటువంటి వారు, మీరు షెడ్యూల్ కాస్ట్ వారు, రాజకీయాలు మాకుంటాయి, మాకు పదవులు, మీకెందుకు రా పిచ్చమండా కొడుకులారా కొట్లాట?
ఈ సమాజంలో వెనకబడేది ఎవరు అంటే ఎస్సీ ఎస్టీ. కారణం వాళ్ళ వెనుకబాటు కారణం ఎస్సీ ఎస్టీలే. ఈ సమాజంలో ఈ ఆసుపత్రి ఈ ఆసుపత్రితో సహా చాలా విషయాల్లో ఎంతో మేలు చేయాలని ఆలోచించినా సరిగా చదవరు, పట్టా భూములు ఉండవు. బాబు నుంచి మగడు పక్కన పట్టా అవి వదిలే ఆడ తీసేయి. పట్టా భూములు ఉండవు, సరిగా చదవరు, శుభ్రంగా ఉండరు. ఈ సమాజంలో వెనకబడేది ఎవరు అంటే ఎస్సీ ఎస్టీ. కారణం వాళ్ళ వెనుకబాటు కారణం ఎస్సీ ఎస్టీలే. ఈ సమాజంలో ఈ ఆసుపత్రి ఈ ఆసుపత్రితో సహా.